నకిలీ 1B సృష్టించి భూమిని అమ్మిన వ్యవహారంలో ముగ్గురు వైసీపీ నాయకులపై కేసు నమోదైంది. శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లుకు చెందిన వైసీపీ నాయకులు కొక్కంటి శ్రీనివాసులు నాయుడు, నీలకంఠారెడ్డి, నాగమల్లారెడ్డిపై పోలీసులు చీటింగ్ కేసు నమోదు చేశారు. ఈ ముగ్గురు నాయకులు వైసీపీ ప్రభుత్వం హయాంలో అధికార బలంతో రెవెన్యూ ఉద్యోగులపై ఒత్తిడి తీసుకొచ్చి నాగమల్లారెడ్డి పేరిట 6 ఎకరాల భూమికి నకిలీ 1B సృష్టించినట్టు పోలీసులు తెలిపారు. ఈ భూమిని చండీగఢ్కు చెందిన పునీత్ నందా, కదిరి ప్రాంతానికి చెందిన మరో ముగ్గురిని మధ్యవర్తులుగా చేసుకుని బెంగళూరుకు చెందిన గోపాల్ శర్మ జోషికి విక్రయించినట్టు వెల్లడించారు. భూమిని చదును చేసేందుకు వెళ్లిన గోపాల్ శర్మ జోషిని అసలైన యజమానులు అడ్డుకున్నారు. మోసపోయినట్లు తెలుసుకున్న ఆయన తనకల్లు పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. నకిలీ 1B తన పేరిట సృష్టించుకున్న నాగమల్లారెడ్డి భూమి కొనుగోలుకు మధ్యవర్తిత్వం వహించిన పునీత్ నందాపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ వ్యవహారంలో రెవెన్యూ ఉద్యోగులపై ఒత్తిడి తెచ్చి 1B ఖాతా తయారు చేయడంలో కీలకంగా వ్యవహరించిన వైకాపా నాయకులపై చీటింగ్ కేసు నమోదు చేసినట్టు తనకల్లు పోలీసులు తెలిపారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు పంపామన్నారు.